ధర్మానికి అధర్మానికి యుద్ధం జరుగుతుంది ఖచ్చితంగా చరిత్ర మనం చూసాం ఖచ్చితంగా ధర్మమే గెలుస్తుందన్న విషయం మనందరికీ తెలుసు మరి ఈ రోజు మన దేశం కోసం వీర మరణాలు పొందిన సైనికులకు అందరికీ మన ఘన నివారణలు అర్పిస్తూ సంఘీభావం కూడా తెలియజేస్తున్నాం ఎందుకంటే ఒక పక్క ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ దేశ శ్రేయస్సు కోసం మహర్నీస్టులు కష్టపడ్డం మరి మన బారని ఏ విధంగా కిరాతకంగా చంపారో పాకిస్తాను మనం చూసాం టీవీలో చూసాం మరి ఈ రోజు యుద్ధానికి మన రాష్ట్రానికి మన జిల్లాకు మన నియోజకవర్గానికి ఈ రోజు ఒక గర్వంగా ఉంది ఎందుకంటే మన నియోజకవర్గంలో గోరెంట మండలంలో తల్లి తాండాకు సంబంధించిన శ్రీరాముడు జ్యోతిబాయి కుమారుడు ఏకైక కుమారుడు ఈ రోజు వీర మరణం నిన్నటి రోజున వీరమరణం పొందాడు నిజంగా మనకు అందరికి చాలా గర్వంగా ఉంది ఆ తల్లిదండ్రులు కూడా నిజంగా ఆ తల్లి నిజంగానే మనం అందరం గర్వించాలి ఎందుకంటే ఆ వీర జవానికి జనం ఇచ్చిన తల్లికి కూడా నిజంగా కూడా ఈ ఆర్మీ పంపించడం ఆ దేశం కోసం పోరాటం చేసిన ఆ వీర జవానికివారులు అర్పిస్తూ నిజంగా మనం అందరం కులాలకి మతాలకు అతీతంగా ఈ రోజు ఆస్తులు కావచ్చు ప్రాణాలు కావచ్చు ఏమైనా మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏ నిర్ణయం తీసుకున్నా మనం అందరం

కులాలకు మతాలకు అతీతంగా ఈ సంఘీభావానికి ఇచ్చేసిన వారందరికీ ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ రేపటి రోజున మనం మన వీర జవాను అంత్యక్రియలు కూడా ప్రభుత్వ లాంఛనాలతో జరుపుతున్నాం అందరూ పాల్గొని ధన నివాళులు అర్పించవలసిందిగా కోరుకుంటూ జై హింద్